Good morning all of you. Welcome to AnjanTV1News. ధరిత్రి దినోత్సవం జయప్రదం చేయండి. ఈవీపీ రెడ్డి, విశ్రాంత ఆచార్యులు, పర్యావరణ విభాగం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్రప్రదేశ్, విశాఖ జిల్లా మాధవధారనందు మన శక్తి మన భూగోళం అన్నది గుర్తించి జీవించాలని ఆంధ్ర విశ్వవిద్యాలయం పర్యావరణ విభాగం విశ్రాంత ఆచార్యులు ఈయుబి రెడ్డి కోరారు. ఈ నేపథ్యంలో మాధవధారలోని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో ధరిత్రి దినోత్సవం సందర్భంగా నిర్వహించిన చిత్రలేఖనం పోటీలకు ఆయన జడ్జిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్వంలో ఒక్క భూగోళం మీద మాత్రమే జీవరాశి ఉందన్నారు. ఆ జీవరాశిని కాపాడుకోవాల్సిన బాధ్యత మానవాళిదే అని అన్నారు. ఏ జీవి అవతరించినా దానివల్ల కలిగే నష్టం మానవాళికే నన్నది గుర్తించుకోవాలని హెచ్చరించారు. ఈ సందర్భంగా AP PCB regional executive engineer PV Mukundarao మాట్లాడుతూ ధరిత్రి దినోత్సవం సందర్భంగా నిర్వహించిన చిత్రలేఖనం పోటీలు జయప్రదం చేసిన అందరికీ ఆయన అభినందించారు. ఈ తరుణంలో 2025 ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ మన శక్తి మన గ్రహం, అవర్ పవర్ అవర్ ప్లానెట్. ఈ థీమ్ మీద నిర్వహించిన పోటీలు జయప్రదం అయ్యాయని, సుమారు 200 మంది విద్యార్థులు హాజరయ్యారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వనమాలి సిటీజీ అడ్మిన్లు అరవల అరుణ, మళ్ళ సరిత, miniatures expert Ramadevi, AU social work విద్యార్థిని కేదాద్రి, గ్రీన్ వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari, J Raviteja, Rayireddy, Shyam Manohar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కేదాశ్రీ. ఈరోజు ఎర్త్ డే సందర్భంగా డ్రాయింగ్ కాంపిటీషన్ జరిగింది. ఈ డ్రాయింగ్ కాంపిటీషన్లో ఎల్కేజీ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు చాలా మంది స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఈ రోజు వాళ్ళ ప్రతిభ అంతా మేము కళ్ళారా చూసాము. చిన్నపిల్లల నుంచి ఇంత ప్రతిభ ఉండడం మన అందరం గర్వపడే మాట.
ఎర్త్ డే సందర్భంగా మనందరం ఆలోచించదగ్గ మాట ఏంటంటే, ఈ భూమి ప్రపంచం మీద మనతో పాటు చాలా జీవులు, చాలా ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. మనం ఎలాగైతే మన రోజువారీ ఎలా బతకాలి, మన ఫ్యూచర్ ఎలా ఉండాలి అని చెప్పి మనం ఈ రోజు నుంచి అనుకుంటున్నాము, వాటి కోసం కూడా ఈ రోజు నుంచే మనం ప్రతి ఒక్క రోజు ఆలోచించి ఆ ఆలోచన చేతల్లో చూపించాలని నేను కోరుకుంటున్నాను.
ధరిత్రి దినోత్సవాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈరోజు ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నేతృత్వంలో ఏదైతే డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగిందో, పిల్లలంతా బాగా పాల్గొన్నారు. అయితే ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని, విశ్వంలో ఒక భూగోళం మీద మాత్రమే మానవాళి ఉంది కాబట్టి ఈ భూగోళాన్ని మనమే స్వశక్తితో కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కృషి చేయాలని, భూగోళం మీద ఉన్న సమస్త జీవరాశిని కాపాడుకోవాలని కోరుతున్నాం.
రోజు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఎర్త్ డే సందర్భంగా ఈ డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఎన్జిటి మన గ్రీన్ క్లైమేట్ సౌజన్యంతో కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా మన గౌరవనీయులైన ప్రొఫెసర్ ఉదయ భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈరోజు పిల్లలు చాలా స్వచ్ఛందంగా పాల్గొని వారి యొక్క మీరు మన థీమ్ ప్రకారము వారి యొక్క డ్రాయింగ్స్ అంతా చేయడం జరిగింది. దాని మీద ఆల్రెడీ మన ప్రొఫెసర్ గారు వాటిని చూసి వాళ్ళలో ఎవరైతే మన థీమ్కి తగ్గట్టుగా డ్రా చేశారో వాళ్ళకి సెలెక్ట్ చేసి మళ్ళీ ఎర్త్ డే సందర్భంగా అందరికీ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రతి సంవత్సరము ప్రజల్లో సామాజిక స్పృహ మరియు విద్యార్థుల్లో అవగాహన కార్యక్రమం, ఎర్త్ డే ఇంపార్టెన్స్, వీటి కార్యక్రమాల్లో పిల్లల్లో నెలకొల్పుకోవడం ఇటువంటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ ఇయర్ కూడా అదే విధంగా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన గ్రీన్ క్లైమేట్ రత్నం గారు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిలో కలిసి పనిచేసి మరింత దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వారు తోడ్పడ్డారు. అందుకే గ్రీన్ క్లైమేట్కు అలాగే వచ్చిన మన ప్రొఫెసర్ ఉదయ్ భాస్కర్ రెడ్డి గారికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి. అందరూ కూడాను మన ఎర్త్ డే సందర్భంగా మనం మన భూమిని, మన వాతావరణాన్ని మనమే కాపాడుకోవాలి. మన చేతిలోనే ఉంది అంతను. దానికి తగ్గట్లుగా మీరంతా స్వచ్ఛందంగా అంటే సహజమైన వనరులను వినియోగించుకుంటూ వాతావరణానికి ఇబ్బంది జరిగే వాటికి దూరంగా ఉంటూ మరింత వాతావరణ పురోగతిలో పాటుపడతారని కోరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ కాలుష్య మండలి.
ఏప్రిల్ 22 ప్రపంచవ్యాప్తంగా ధరిత్రి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ధరిత్రి దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ విశ్వంలో ఎన్నో గ్రహాలు ఉన్నాయి, లెక్కకు మించి ఉన్నాయి. అయినా అన్నిటిలో కన్నా విశేషమైనటువంటిది మన భూగ్రహం. ఎందుకంటే జీవరాశులకి అనువైనటువంటి గ్రహం మన ఒక భూమి అని చెప్పేసి ఇప్పటివరకు మనకి తెలిసినటువంటి సత్యం. ఈ నాసా వాళ్ళు, ఇతర అటువంటి ఈ స్పేస్ సైంటిస్టులంతా కూడాను వాళ్ళు అవిరళంగా కృషి చేస్తున్నప్పటికి కూడాను ఇంతవరకు జీవరాశుల జాడ ఇతర గ్రహాల్లో ఎక్కడ కూడా నిర్దిష్టంగా కనుగొనబడలేదు. కనుక ఇంత అపురూపమైనటువంటి ఈ జీవకళతో ఉట్టిపడుతున్నటువంటి మన భూగ్రహాన్ని మనం చాలా విజ్ఞతతో ఉపయోగించుకుంటూ మన యొక్క సుస్థిరాభివృద్ధికి సుస్థిరమైనటువంటి బాటలు వేసుకుంటూ ఈ భూమితో, అంటే ఈ భూగ్రహం మీద ఉన్నటువంటి తదితర జీవరాశులతో హార్మోనియస్గా లైఫ్ లీడ్ చేసి ముందుకు సాగాలి. తర్వాత మనకున్నటువంటి శక్తి, మన బలము అంతా కూడాను మన గ్రహమే. ఎందుకంటే మన గ్రహంలో జీవానికి కావాల్సినటువంటి ఆ లైఫ్ సపోర్టింగ్ ఎలిమెంట్స్ అన్నీ కూడాను సమృద్ధిగా పుష్కలంగా ఉన్నాయి. అయితే వీటిని మనము తెలివిగా వాడుకోవాలి. దాన్ని ఎక్స్ప్లాయిటేటివ్గా కాకుండా సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటువంటి ఆ కాన్సెప్ట్లోనే మనం వాడుకుంటూ కొద్ది కాలాల పాటు మనం దీని మీద జీవనం సాగించాల్సినటువంటి విషయం ఉంది. ఈ విషయాన్ని మనం ప్రజలందరికీ కూడాను చేరవేయగలిగేందుకు, దీని యొక్క విశిష్టత జనాలకు తెలియజేసేందుకు, ఈ భూగ్రహాన్ని మనం రక్షించుకునేందుకు దానికి ఉద్దేశించబడిందే ఈ ఎర్త్ డే. కనుక అందరూ దీనిని కాపాడుకోగలరని చెప్పేసి ఆశిద్దాం.